విచిత్రముగా నిర్మించితివి,
ఆశ్చర్యమే కలుగుచున్నది.
విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదముల్ యేసు రాజా, ధన్యవాదముల్ యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. అందరూ కూడా పాడాలండి. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు ప్రభువా.
మీ అందరికీ తెలుసు కదండి, నాకు కూడా తెలుసు, మనందరికీ యేసు ప్రభు తెలుసు. ఎలా తెలుసు? ఆయన మన కొరకు చనిపోయాడని, మన పాపం నిమిత్తమై ఆయన సిలువలో మరణించాడని మనందరికీ తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలిసి మనం ఏం చేసామండి? ఆ ప్రేమను మర్చిపోలేక, యేసు ప్రభులో ఉన్న గొప్పతనాన్ని మనం విడిచిపెట్టలేక మనం ఏం చేసాము? రక్షణ మారు మనసు మనం పొందాం. కొన్నిసార్లు రక్షణ మారు మనసు పొంది దేవుని ప్రేమను రుచి చూచి కూడా మనం కూడా పాపంలోనికి నడుస్తామంటండి. ఏంటండి? మనం కూడా పాపంలోనికి నడుస్తామండి. అది ఎలాగా? కొన్నిసార్లు అంట మన యొక్క శరీరము గర్వంతోనూ పాపంతోనూ నడుస్తుందంటండి. ఎలాగండి? యేసు ప్రభు గొప్పవాడని మనకి తెలిసినా, యేసు ప్రభు మంచివాడని మనకి తెలిసినా, కొన్నిసార్లు మనలో, మన శరీరంలో మనల్ని పాపం వైపు నడిపిస్తుందంట. ఏది నడిపిస్తుందండి పాపం వైపు? మనలో ఉన్న గర్వము, అహంకారం. యేసు ప్రభు వారు మనకు ఒక రక్షణ మార్గాన్ని ఆయన ఏర్పాటు చేసి భూలోకం విడిచి ఆయన వెళ్ళారు. మనమైనా సరే ఆ మార్గం తెలిసి కూడా మనం కొన్నిసార్లు పాపంలో పడతాం. అవునా కాదండి? మనం పుట్టుకతో పాపులమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మన కొరకు యేసు ప్రభు చనిపోవడం బట్టి ఆయన రక్తము ద్వారా మనకేం కలిగిందండి? పాప విమోచన కలిగిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. మరి కొన్నిసార్లు మనం ఆ ప్రేమను తెలిసి ఆ రక్షణ మార్గంలో నడుస్తూ కూడా కొన్నిసార్లు మనం పాపంలో పడిపోతామంటండి. ఈ దేంటయ్యా కారణం? మొదటి కారణం ఏంటో తెలుసా? మనలో మనల్ని పాపం వైపు నడిపించేది మన యొక్క గర్వం అంటండి. ఏంటండి? గర్వం అంట. ఈ గర్వం అంట మనల్ని ఏం చేస్తుందో తెలుసా?
స్వార్థపూరితమైన ఆలోచనలు మనలో పురికొల్పి నేను, నేను నా మార్గం, నేను నా దారి, నేను నా జ్ఞానం అని మనం రాను రాను ఏం చేస్తుందో తెలుసా? నేను నేను అనే ఒక జబ్బును మనకి కలుగజేసేస్తాం. అవునా కాదండి? మనకి ఇంకెవరో అవసరంలా, మనమే జ్ఞానవంతులు, నేనే జ్ఞానవంతురాలను, నాకు అన్నీ తెలుసు అన్న రీతిగా ఈ గర్వం మనల్ని ఏం చేసిద్దండి? కొన్నిసార్లు పాపంలోనికి నడిపించేస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఆ గర్వం అంట మనల్ని పాపంలోనికి నడిపించినప్పుడు దాని ద్వారా మనం ఎవరి ఉగ్రతను చూస్తామో తెలుసండి? దేవుని ఉగ్రతను చూస్తామండి. ఇందాక దాసులు చెప్పినట్టు దేవుని ఉగ్రత ఒక దినము మన దగ్గరకు వస్తే మనం జీవితాంతం కూడా మంచానే ఉంటుంది. నిజమేనండి. ఆయన అందుకే ఎవరిని అంత ఇదిగా ఆయన కోపించడు. దేవుని ఉగ్రత మన మీదకి వస్తే మనం తట్టుకోలేమంటాడు. తట్టుకోవడం కూడా మన వల్ల కాదంట. అవునా కదా? తట్టుకోవడం కూడా మన వల్ల కాదంట. దేవుని దయ ఆయుష్కాలం అంట. ఏంటండి? దేవుని దయ ఆయుష్కాలం. ఆయన దయ మనకు ఆయుష్కాలం ఉండడం బట్టే మనం ఆయన కృప కింద మనం ఏలుబడవుతున్నామంట. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది కదా, దేవుడు అంట ఎవరిని ఎదిరిస్తాడంటండి? అహంకారులను ఎదిరిస్తాడు. అంటే అనగా గర్విష్ఠులను, గర్వపు హృదయంతో ఉన్న వారిని దేవుడు ఏం చేస్తాడు? ఎదిరిస్తాడు. మీ అందరికీ నేను ఒక లేఖన భాగాన్ని గుర్తు చేస్తానండి. మనందరికీ తెలుసా, నెబుకద్నెజర్ అనే రాజు, ఆయన యెషయా గ్రంథము 14వ అధ్యాయంలో ఆయన దేశము గురించి ఒక నాశనము అని చెప్పి, శాశ్వతమైన నాశనం అని అక్కడ రాయబడి ఉందండి. ఎందుకు దానికి అసలు ఎందుకు ఆయన జీవితంలో ఆ శిక్ష వచ్చిందో తెలుసా? ఆయన దేవుణ్ణి మహిమపరచవలసిన సమయంలో దేవుణ్ణి మహిమపరచకుండా తన్ను తాను హెచ్చించుకొని, నేను దేవునితో సమానుడునని తనకు తాను ఘనపరుచుకొని దేవుని ఉగ్రతకు ఆయన బలయ్యాడండి. దేవుడు ఉగ్రతకు బలయ్యి వెంటనే కూడా ఏమయ్యాడో తెలుసా? దేవుడు హెచ్చరికల ద్వారా లోబడి, దేవుని దర్శనముల ద్వారా ఆయన లోబడి వెంటనే దేవునికి విధేయుడయ్యాడు. యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో ఆయన పతనం గురించి రాయబడి ఉంటే, దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 37వ వచనంలో ఒక మాట ఉంటదండి. ఆయనంట తన తప్పు తాను తెలుసుకొని ఏం చేశాడండి? తన గర్వం ద్వారా తను పతనమైన స్థితి తను తెలుసుకొని వెంటనే దేవునికి ఏమయ్యాడండి? లోబడ్డాడండి. ఏమయ్యాడండి? లోబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా శారీరకంగా ఉన్న మనం కూడా అనేక సార్లు ప్రార్థన చేస్తాం, ప్రభువా నన్ను పాపంలో పడివేయొద్దు, నేను పాపంలో పడివేయబడకూడదు, నేను పాపం చేయకూడదు, పాపము నా జోలుకు రాకూడదని ప్రార్థన చేస్తాం. అవునా కాదండి? ప్రార్థనకు వచ్చే మనందరం కూడా ఆ ప్రార్థనే చేస్తాం. ప్రభువా నా మార్గాలు సరళముగా ఉండాలి, నా మార్గంలో ఎలాంటి దోషము ఉండకూడదని మనం ప్రార్థన చేసుకుంటాం. కానీ కొన్నిసార్లు మన అవిధేయతలను బట్టి, మన గర్విష్టి ఆలోచనలను బట్టి, మన గర్విష్టి అహంకారమును బట్టి మన జీవితంలో పాపం అనేది చోటు చేసుకుంటుంది. కానీ దేవుని వాక్యం, దేవుని లేఖనం స్పష్టంగా చెప్తుంది కదా, ఆయన అంటే గర్విష్ఠులను ఏం చేస్తాడంటండి? ఎదిరిస్తాడండి, అణిచివేసేస్తాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా అనేక సార్లు ఎన్నో లేకపోతే మనం ఎంత బాధపడతామండి మనకి ఇష్టమైన ఫ్రెండ్. అలాగే దేవుడు అంటున్నాడు కదా, నువ్వు దీన మనసు కలిగి తగ్గింపు కలిగి ఉంటే నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటా, నీ పక్కనే ఉంటా, నిన్ను నేను నడిపిస్తా. ఆమేన్, హల్లెలూయా. ఇందుకు కావాల్సిన మరి ఏంటంటే, మనం దీనత్వం రావాలంటే మనం ఏం చేయాలి? తగ్గింపు స్వభావం రావాలంటే ఏం చేయాలి? మనలో గర్విష్ఠపు ఆలోచనలు కానీ గర్విష్టి తలంపులు కానీ మనలోకి రాకుండా మనకు మనంగా పరిశుద్ధపరచుకొని దేవుని మార్గం యందు శ్రద్ధ కలిగి బ్రతకాలంటే మనం ఏం చేయాలండి? మొట్టమొదటిగా దేవునికి లోబడాలి. ఎవరికి లోబడాలి? దేవునికి లోబడాలి. ఎవరికి లోబడాలండి? దేవునికి లోబడాలి. దేవుని మందిరానికి వస్తున్నామంటే ఏదో క్రమం ఉంది కాబట్టి వస్తున్నాం కాదు, దేవునికి భయపడుతూ వస్తున్నాం, దేవునికి విధేయత చూపుతూ ఆయన స్థలానికి వస్తున్నాం. దేవుని మందిరం అంటే నిర్లక్ష్యం చేసుకొని, దేవుని వాక్యం అంటే నిర్లక్ష్యం చేసుకొని, దేవునికి భయపడకుండా నువ్వు ఇంకా గర్విష్ఠురాలుగానే నువ్వు ఉంటే, గర్విష్టమైన స్థితిలోనే నువ్వు ఉంటే దేవుడు ఏం చేస్తానంటున్నాడండి? వెనక్కి నెట్టేస్తాను, అణిచివేసేస్తాను ఈ గర్వాన్ని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని యొక్క కోపము కనుక మన మీద వస్తే ఆ ఉగ్రతను మనము తట్టుకోలేము. ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో దేవునికి భయపడుతూ దీన మనసు కలిగి వినయ మనసు కలిగి ఆయన సన్నిధిలో మనము ప్రాధేయపడాలి. ఏ స్థితిలో అయినా సరే దేవుణ్ణి మనం మహింపరచాలి. మొట్టమొదటిగా మనం దేవునికి లోబడితే అపవాదిని మనం ఎదిరించగలం. దేవునికి లోబడకుండా ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తే యేసు నామములో ఏదైనా పోతుందని అపవాదిని ఎదిరిస్తానని నువ్వు దేవుడికి లోబడకుండా ఏదో నామకార్థంగా మాట వరుస నువ్వు అన్నావు అనుకో, ఆ అపవాది వెళ్ళదు. వెళ్ళకుండా ఏం చేసేది తెలుసా? మరి ఎక్కువగా శ్రమ పెట్టేది, మరి ఎక్కువగా శోధించేది. అందుకే ఒకసారి చూడండి ఆ మాట, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును.
దేవుని
చాలండి. చూసారా, మనం ఎవరికి లోబడి తర్వాత ఎవరిని ఎదిరించాలి? ఫస్ట్ దేవుడికి లోబడాలి. అక్కడ ఉంది కదా వాక్యం, మీ బైబిల్లో కూడా ఉందా? నా బైబిల్లోనే ఉందా? అందరి బైబిల్లోనూ ఉంది. ఏమనుంది? మొట్టమొదటిగా దేవునికి లోబడాలి. లోబడిన తర్వాత ఏం చేయాలి? అపవాదిని ఎదిరించాలి. అపవాది అనగా ఎవరండి? సాతాను. సాతాను యొక్క క్రియలు, సాతాను యొక్క తలంపులను మనం ఎదిరించాలి. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారి. అబ్బే అసలు మా ఏమ ప్రార్థనే చేయదండి, ఏం అసలు వాక్యమే చదవదండి అంటే ఆమె పాపంను ఎదిరించినట్టండి, సైతాన్ని ఎదిరించినట్ట, అపవాదిని ఎదిరించినట్ట కాదండి.
మనం దేవునికి లోబడాలి. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వాలి. దేవునికి లోబడి మనం అపవాదిని కనుక ఎదిరించగలిగితే వాడు మన యొద్ద నివాసం చేయగలుగుతాడా? మన కుటుంబాల్లో ఉంటాడా? మన ఇంట్లో ఉంటాడా? మన వ్యాపారాల్లో ఉంటాడా? ఉండడు. ఎందుకు ఉండడు? మనం దేవునికి లోబడ్డాం కనుక అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మన యొద్ద ఉండకుండా పారిపోతాడు. ఆ తర్వాత వాక్యం కూడా చూడు, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధ పరుచుకొనుడి. అంటే మనం ఎవరి యొద్దకు రావాలండి? దేవునికి లోబడి అపవాదిని ఎదిరించి మనం ఎవరి దగ్గరికి రావాలి? దేవుని దగ్గరికి రావాలి. దేవుడికి లోబడి దేవుడికి ప్రార్థన చేసుకుంటూ దేవుడికి విధేయులుగా బ్రతుకుతూ ఆ సైతాన్ని మన జీవితంలో ఉండకుండా తరిమేసి ఎక్కడికి రావాలండి? దేవుని మందిరానికి రావాలి, దేవుని యొద్దకు రావాలి. అప్పుడు ఎవరు వస్తారంటే మన